మా terrece garden లో ములక్కాయలు, వంకాయలు, ఇంకా కొన్ని రకాల కూరగాయలు వచ్చినాయి. వాటిని ఈరోజు కోసుకుంటున్నాను. చూసారు కదా, ఇది మునగ చెట్టు, ములక్కాయలు కాసినాయి. ఇది చూడండి, ఈ బకెట్ ఉంది కదా, ఈ వైట్ కలర్ది, దీనిలో పెట్టాము. చిన్న మొక్క పెట్టాము దీన్ని. ఇది పెద్దగా అయ్యి మంచిగా కాయలు వస్తుంది. మొన్న పూత అయితే చాలా వచ్చింది పువ్వులు, కానీ వర్షానికి మొత్తం రాలిపోయింది. అంతకుముందే ఈ పిందెలు వచ్చినాయి అన్నమాట, అందువల్ల అవి వచ్చినాయి. ఇంకా వీటి తర్వాత వచ్చిన పూత మొత్తం రాలిపోయింది అనమాట. మొన్న వర్షాలకి చాలా రాలిపోయింది, లేకపోతే చాలా కాయలు వచ్చేవి, పిందెలు ఉండేవి, చాలా పిందెలు ఉండేవి. ఇప్పుడు వీటిల్లో కొన్ని పెద్దగా అయినాయి, వాటిని కోసుకుంటున్నాను. ఒక 4 అయితే పెద్దగా అయినాయి, ఇంకా మిగతా ఇంకా 2-3 అలా ఉన్నాయి చిన్న పిందెల్లాగా, అవి తర్వాత కోసుకుంటాను. ఇది నర్సరీలోనే ఒక చిన్న మొక్క కొనుక్కొచ్చి పెట్టాము. ఇంతకుముందు కొన్ని మొక్కలు ఉన్నాయి, అవైతే విత్తనాల ద్వారా పెట్టాము. అవి కూడా చాలా కాయలు వచ్చినాయి, కానీ ఈ సంవత్సరం అయితే అస్సలు రాలేదు వాటికి. ఇంకా దీన్ని కొనుక్కొచ్చి పెట్టాము, ఇది మంచిగానే వస్తుంది కాయలు. నేను డైరెక్ట్గా వాయిస్ చెప్పడానికి అక్కడ డిస్టర్బెన్స్ ఉంటుంది, చుట్టుపక్కల గాలి, ఇంకా మనుషులు, ఇంకా అవి ఇవి సౌండ్లు, కుక్కల సౌండ్లు ఒకటి, అలాంటివన్నీ ఉంటాయి. కుక్కలు అయితే ఎక్కువ అరుస్తాయి అన్నమాట. అందువల్ల నేను డైరెక్ట్గా అప్పుడే చూపిస్తూ చెప్పలేకపోతున్నాను. తర్వాత నేను వీడియో ఎడిటింగ్ చేసుకున్న తర్వాత వాయిస్ ఇస్తాను అనమాట. ఇంట్లో లోపల కూర్చుని వాయిస్ ఇస్తాను తర్వాత. అందువల్ల నేను అక్కడ ఎక్కువ ఏం మాట్లాడినా అనమాట. అలా డైరెక్ట్గా అసలు మాట్లాడుకుంటే అసలు ఏ అంత ఎక్కువ వర్క్ ఉండదు, కానీ నాకు డిస్టర్బెన్స్ వల్ల చుట్టుపక్కల ఇది ఉంటుంది. అది కాకుండా నా మైక్ వైర్తో ఉండే మైక్ అది, దానివల్ల నేను ఇంకా మనం ఎటు వెళ్తే అటు వైర్ ఉంటుంది కాబట్టి అది నేను ఎక్కువ యూజ్ చేయలేకపోతున్నాను అనమాట. ఇంట్లో వాయిస్ ఓవర్ చెప్పుకునేటప్పుడు మాత్రం నేను అది పెట్టుకుని చెప్తాను. ఇక్కడ చూడండి వంకాయలు ఎంత బాగా వచ్చినాయో.
కొన్ని మైకులు వాయిస్ చుట్టుపక్కల వచ్చే వాయిస్ కట్ చేసే మైకులు కూడా ఉంటాయి అనుకుంటా కొన్ని, చూడాలి. చూడండి వంకాయలు ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చినాయో, చాలా బాగా వస్తున్నాయి. అంటే ఇప్పుడు వచ్చినాయి, తర్వాత ఇంకా పూత పిందులు ఏమి పెద్దగా లేవు, ఇంకా చాలా రోజుల తర్వాత వచ్చేటట్టుండి నెక్స్ట్ వచ్చేవి. ఇవన్నీ కూడా గ్రీన్ కలర్ వంకాయలు ఇవన్నీ. ఇవి రోటి పచ్చళ్ళు అలాంటివి చేసుకుంటాకి చాలా బాగుంటాయి ఇవి. నేను ఇక్కడ వచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కొద్ది కొద్దిగా రోటి పచ్చళ్ళు అలా చేస్తాను. ఈ వంకాయల్లో కూడా కొద్దిగా లేతగా అలా ఉన్నాయి కర్రీ చేసేసి, మిగతా మాత్రం రోటి పచ్చడిలాగా చేసుకుంటాం. పచ్చిమిర్చి, ఇంకా వంకాయలు, ఇంకా ఏమైనా కూరగాయలు వస్తాయి కదా, దొండకాయలు, ఇంకా గోకరకాయలు కూడా వేసి చేయొచ్చు. అన్నీ ఒకేసారి వేయించేసి వాటిని టమాటాలు వేసి చట్నీలాగా చేసుకోవచ్చు. ఎక్కువ కారం లేకుండా, అలాగని కర్రీలా కాకుండా మనం అలా రోటి పచ్చడిలాగా చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. కొన్ని చోట్ల మాత్రం కొద్దిగా పూత అలా ఉంది, వస్తుంది ఇప్పుడే.
చూడండి, ఇవన్నీ గ్రీన్ కలర్ వంకాయలు, ఇంకా మామూలు నార్మల్ వంకాయలు ఇవన్నీ వచ్చినాయి. నేను చాలా రోజులు అవుతుంది కూరగాయలు కొయ్యలేదు, అంటే ఎక్కువ ఏమి లేవు కదా అనేసి కొయ్యడం లేదు. ఈ వంకాయలు కొద్దిగా ఉన్నాయి అనేసి కోస్తున్నాను. గోంగూర అయితే మాత్రం చాలా ఉంది, కానీ చాలా మొక్కలు తీసేసామన్నమాట. ఇవి బ్లాక్ కలర్ గుత్తి వంకాయలు. ఇవి చూడండి జామ చెట్టు చాలా బాగా పిందెలు వస్తుంది. ఇది కూడా నర్సరీలో కొనుక్కొచ్చిన మొక్కే. ఈ కింద డ్రమ్ ఉంది కదా, బ్లూ కలర్ డ్రమ్, దానిలో పెట్టాం. చూడండి, ఇది మంచిగా పూత పిందె వస్తుంది. చాలా పిందెలు ఉన్నాయి ఇవి. అక్కడ బీరకాయ చూడండి, జాలీలా కట్టాము వాటికి. అంటే ఏమి పురుగులు అలాంటివి, రసం పీల్చు పురుగులు అవి ఉంటాయి కదా, అలాంటివి ఏమీ రాకుండా అనేసి అలా కట్టాము. ఇది ఒక వెరైటీ చాట్ల వంకాయ. ఇది వైట్ది, ఇది వైట్ది రౌండ్ది, కానీ దీన్ని ఉంచేసాను. ఇది ఫస్ట్ వచ్చింది, ఒకటే కాయ ఉంది, ఇంకా దాని విత్తనం ఉంటుంది అనేసి అలా ఉంచేసాను. ఇక్కడ ఒక బీరకాయ ఉంది. ఇక్కడ గోకరకాయలు చూశారు కదా, గోరు చిక్కుడు.
ఇంతకు ముందు కూడా కొన్ని కాయలు కోసాము, చాలా కాయలు. ఇప్పుడు ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు కూడా కోసుకుంటున్నాను. అలాగే ఇవి దొండకాయలు కూడా వచ్చినాయి. ఈ దొండకాయలు, బీరకాయలు, గొర్రె చిక్కుడు ఇవన్నీ పచ్చిమిర్చి టమాటాలు వేసి వేయించుకుని రొట్టి పచ్చడిలాగా చేసుకుంటే బాగుంటుంది. అందుకే ఒక 2-3 అలా ఉన్నప్పటికీ నేను కాయలు అన్నీ కోసుకుని వెళ్తాను. అన్నీ కలిపి చట్నీలాగా చేసుకోవచ్చు అని. మన కర్రీకి సరిపడిపోయినప్పటికీ మనకి పచ్చళ్ళలాగా చేసుకోవచ్చు, వెజిటేబుల్ చట్నీ అలా చేసుకోవచ్చు. ఇక్కడ కూడా కూర చిక్కుడుకాయలు ఉన్నాయి, వాటిని కూడా కోసుకుంటున్నాను. మనం కొద్దిపాటి స్థలం ఉన్నప్పటికీ ఇలా మనం మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, మన ఇంటికి సరిపడా కూరగాయలు మనకు వస్తాయి. ఇంటికి సరిపడా అంటే వారమంతా సరిపోకపోయినప్పటికీ వారానికి 2-3 రోజులైనా మనకు వస్తాయి కదా. మనం ఇంకా ఆర్గానిక్గా పండించుకున్నట్టు ఏ విధమైన పురుగు మందులు కానీ అలాంటివి ఏమీ వాడకుండా మనం ఇంట్లో పండించుకున్న కూరగాయలు తింటే హెల్త్కి మంచిది కదా. ఇలా మనం కొన్ని కుండీలు పెట్టుకునైనా సరే మనం మొక్కలు పెంచుకోవచ్చు. చిన్న టబ్స్, బ్లాక్ కలర్ టబ్స్ ఈ మధ్యన బాగా అమ్ముతున్నారు కదా, బయట ఇళ్ళ దగ్గరకు కూడా వస్తున్నారు చాలా చోట్ల. అట్లా మనకి 50 రూపాయల టబ్లు, ఇంకా 100 రూపాయల టబ్లు అలా కొనుక్కుని మనం మంచిగా పెట్టుకోవచ్చు. కుండీలనే కాదు, ఇలా టబ్స్లో కూడా పెంచుకోవచ్చు. టబ్స్ అయితే కొద్దిగా పెద్దగా ఉంటున్నాయి. లేదు అపార్ట్మెంట్ అలాంటి వాళ్ళు మాత్రం కుండీలు పెట్టుకుంటే బాగుంటాయి, చోట కొన్ని నీట్గా ఉంటాయి. మనం ఎక్కువ గార్డెన్ పెట్టుకున్నప్పుడు మాత్రం ఇలాంటి టబ్స్ ఉపయోగిస్తే మాత్రం బాగుంటుంది. మనం తక్కువ రేటుకి ఎక్కువ టబ్స్ అలాంటివి వస్తాయి. మనం ఈజీగా మొక్కలు పెంచుకోవచ్చు. మనకి హ్యాపీగా కూడా ఉంటుంది. మనం పండించుకుని మన చేతులతో మనం తింటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. చూస్తూ ఉంటారు కదా, ఈ 2-3 ఇయర్స్ నుండి నేను ఎన్ని కూరగాయలు పండిస్తున్నా అనేది. అలాగే డ్రాగన్ ఫ్రూట్స్ కానీ, ఇంకా స్టార్ ఫ్రూట్స్, ఫ్యాషన్ ఫ్రూట్స్ అలాంటివి చాలా పండించాను నేను.
చాలా వీడియోస్లో మీరు ఈ 2-3 సంవత్సరాల నుండి చూసే ఉంటారు. చాలా కూరగాయలు, ఇంకా ఆకుకూరలు, ఫ్రూట్స్ ఇలాంటివన్నీ చాలా వచ్చినాయి. ఇలా మనకి కొద్దిగా స్థలం ఉన్నప్పటికీ మనం ఇలా మొక్కలు పెంచుకుంటే బాగుంటుంది. వంకాయ మొక్కలు, టమాటా, మిర్చి ఇలాంటివి పెట్టుకుంటే మనకి మిర్చి ఇలాంటివన్నీ కూడా యూజ్ అవుతాయి కదా మనకి రోజువారీ. అలాగే ఆకుకూరలు కూడా, కొత్తిమీర, పుదీనా ఇలాంటివన్నీ కూడా మనకి చాలా మంచిది. ములక్కాయ మొక్కలు పెట్టుకున్నప్పటికీ ఆకులు కూడా చాలా మంచిది కదా, మునక్కాయలు ఆకు, మునగాకు, అలాగే ములక్కాయలు కూడా వస్తాయి. అలా మనం పెట్టుకుంటే చాలా మంచిగా కూరగాయలు పండించుకోవచ్చు. కాకపోతే కొద్దిగా శ్రమ పడాలి, శ్రమ లేకుండా అయితే ఏది రాదు కదా. మన పొలాల్లో నేల మీద కంటే కూడా terrece garden లో అయితే ఎక్కువ ఎక్కువ ఉంటుంది అన్నమాట శ్రమ, కష్టం ఎక్కువ ఉంటుంది. చిన్న కవర్లో, చిన్న టబ్స్లో అలాంటి వాటిలో పెంచుతాం కాబట్టి మనం చాలా కష్టపడాలి వాటిని కూరగాయలు పండించాలంటే. చాలా ఓర్పు, ఇంకా చాలా కష్టం, అలాంటివి ఉంటేనే చేయగలం. ఇంకా భూమి మీద నేల మీద అయితే మాత్రం చాలా కొద్దిగా బెటర్ అనమాట. అది ఈజీ అని అన్నగానీ అది కూడా చాలా కష్టమైన పని. కానీ నేల మీద కంటే కూడా terrece garden లో కూడా ఇంకా కష్టం. చిన్న చిన్న కవర్లో, కుండీల్లో పంటలు పండించాలి, కూరగాయలు పండించాలి, ఆకుకూరలు అంటే అంత ఈజీ కాదు కదా. ఎంతో కష్టపడితే కానీ ఈ కూరగాయలు ఇవి వస్తున్నాయి. ఇది చూశారు కదా, ఇవి దుంపలు, ఎయిర్ పొటాటోస్ అంటారు, గాలి దుంపలు అంటారు తెలుగులో, ఎయిర్ పొటాటోస్. మామూలుగా పొటాటో అంటే బంగాళదుంపలు కింద మట్టిలో వస్తాయి కదా, ఇవి ఇలా కాండాలకే వస్తాయి అన్నమాట, ఆకుల దగ్గర కణుపుల దగ్గర వస్తాయి ఇవి. ఇది గాల్లో ఉంటాయి కాబట్టి గాలి దుంపలు అంటారు. అలాగే ఎయిర్ పొటాటోస్ అని కూడా అంటారు. ఇంగ్లీష్లో ఎయిర్ పొటాటోస్ అంటారు, తెలుగులో గాలి దుంపలు అని అంటారు. ఈ ఆకులు మాత్రం తమలపాకులు అలా ఉంటుంది, తమలపాకు ఆకుల్లాగా, కానీ దుంపలు మాత్రం అలా బ్లాక్ కలర్ రౌండ్గా ఉంటాయి. ఇవి చూడండి, ఇది ఒక వెరైటీ బీరకాయ, చిన్న చిన్నగానే వస్తున్నాయి, 2-3 వచ్చినాయి అన్నమాట అవి.
అలాగే చిక్కుడుకాయలు ఉన్నాయి కొద్ది కొద్దిగా, అవి కొన్ని అవి కొన్ని అలా వచ్చినాయి. వర్షాలకి అంతా దానిలో ఉన్న సారమంతా పోయిందనమాట. ఎరువులు ఉన్న సారమంతా పోయి కొద్దిగా డల్ అయిపోయినాయి మొక్కలన్నీ. ఇంకా ఏదన్నా ఎరువులు అలాంటివి ఇచ్చుకుంటే, ఎరువులు అంటే పశువుల ఎరువులు అలాంటివి ఇచ్చుకుంటే మరలా మంచిగా కొంచెం తిప్పుకుంటాయి అన్నమాట. మరలా పూత పిందులు అవి వస్తాయి. ఇంకా వర్షాలు వస్తాయేమోనని ఆగుతున్నాం మేము. వాటిని అన్ని మట్టి అంతా కదిలించి మరలా ఎరువులు ఇచ్చుకుంటూ వస్తే అవి కొద్దిగా కాయలు పూత పిందులు అలా కాయలు వస్తాయి అన్నమాట. మనం అలా మొక్క పెట్టి వదిలేయటానికి లేదు కదా, ఎప్పుడు వాటికి పని చేసుకుంటూనే ఉండాలి. ఇంకా ఇలా కవర్లో కుండీలు అంటే ఎక్కువ మట్టి దీని మట్టిని తిప్పుకుంటూ పైకి కిందకి కదుపుతూ వాటికి ఎరువులు ఇచ్చుకుంటూ అలా ఉండాలన్నమాట. చాలా శ్రద్ధగా చూసుకోవాలి, చిన్నపిల్లల్ని పెంచినట్టుగా పెంచాలి ఈ మొక్కలు. ఇక్కడ చూసారు కదా స్వీట్ లెమన్, ఇది స్వీట్ లెమన్ తీపిగా ఉంటుంది, తీయగా ఉంటుంది ఈ నిమ్మ. ఇది తొక్కతో సహా తినేయచ్చు. దీనిపైన స్కిన్ తోలు ఉంటుంది కదా, దాంతో తినేయచ్చు. చాలా తీయగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. డైరెక్ట్గా అలా తినేయడమే, పులుపు అనేది ఉండదు. అంటే ఇంకా కలర్ ఆరెంజ్ కలర్ రాకుండా పచ్చగా గ్రీన్ కలర్లో ఉన్నప్పుడు మాత్రం కొద్దిగా పుల్లగా ఉంటుంది. ఫుల్ ఆరెంజ్ అయిన తర్వాత మాత్రం తీయగా ఉంటుంది. చాలా బాగుంటుంది ఆ కాయ. అది కూడా ఎప్పుడు కాయలు వస్తూనే ఉంటుంది. మనం టెర్రస్లోకి వచ్చినప్పుడల్లా వాటిని కోసుకు తినొచ్చు. ఇది చూసారు కదా దోసకాయ, దోసపాదు వచ్చింది, ఉంచేసాము. ఈ వర్షాలకు అది కొద్దిగా కుళ్ళిపోయింది. ఇదైతే బాగానే ఉంది, ఇంకొద్ది కలర్ వస్తుందేమోనని అలా ఉంచేసాను. మరి ఉంటాయో కోతులు కానీ అలా వస్తే తినేస్తాయో, ప్రస్తుతానికైతే అలా ఉంచేసాను. ఇవి చూడండి, నిమ్మకాయ కూడా కోసుకుందాం, ఏటన్నా మనం దేనిలో కన్నా యూజ్ అవుతుంది కదా అనేసి కోసుకుంటున్నాను. ఈ కాయలు చూడండి, ఒక ఆరెంజ్, చిన్నపాటి ఆరెంజ్ బత్తాయిలు అలా ఉంటాయి కదా, అవి ఎంత ఉన్నాయో అంత ఉంటాయి అనమాట ఇవి కాయలు. ఇవి చాలా లావుగా ఉంటాయి. ఇది లాస్ట్ ఇయర్ మొన్న ఫిబ్రవరిలో మార్చి ఆ టైంలో ఒక 20 కాయలతో నేను నిమ్మకాయ పచ్చడి పెట్టాను అనమాట. చాలా బాగుంటుంది ఇది. ఇది కూడా ఎప్పుడు కాయలు వస్తూనే ఉంటుంది.
ఇక్కడ కొద్దిగా ఈ కరివేపాకు మొక్క ఉంది, ఈ కరివేపాకు కూడా కోసుకుంటున్నాను. ఇంకా ఊరికే పైకి రావాలంటే రాలేము కదా. కింద కూడా ఒకటి ఉంది కానీ ఆకులన్నీ కొద్దిగా పాడైపోయినాయి. ఈ పైన ఇది కూడా మొత్తం ఆకులన్నీ అయిపోయినాయి, ఎక్కువ ఏం లేదు. కొద్దిగా ఉండ ముదురుగా అలా ఉంది. ఇది కూడా చాలా డల్ అయిపోయింది ఈ మొక్క కూడా. మనకు గోరువెచ్చని నీళ్ళలో నిమ్మకాయ రసం అలా పిండుకోవడానికి, ఇంకా దేనిలో పిండుకోవడానికి యూజ్ అవుతుంది అనేసి కోసాను నిమ్మకాయ. అంటే కాకరకాయ కూడా ఉంది. నేను వెజిటేబుల్ చట్నీలో ఈ కాకరకాయ కూడా చిన్న ముక్కలుగా లైట్గా దోరగా వేయించేసి దానిలో వేసేసి, చేదు అనేది తెలియదు, ఒకటి రెండు కాయలే కాబట్టి మనకి చేదు తెలియదు. తెలియకుండానే మనం చట్నీ కదా కొద్దిగా కారంగా ఉంటుంది కాబట్టి తినేస్తాం మనం. చూశారు కదా ఈరోజు వచ్చిన కూరగాయలు. ఈరోజు నేను ఈ కూరగాయలన్నీ కోసుకున్నాను. ములక్కాయలు, బీరకాయలు, వంకాయల్లో రకాలు, ఇంకా చిక్కుడు, గోరు చిక్కుడు, ఇంకా దొండకాయలు, ఇవన్నీ వచ్చినాయి. చూశారు కదా, మనం కూరగాయ మొక్కలు మనం పెట్టుకుంటే ఇలా మనం కూరగాయలు కోసుకోవచ్చు. మనకు ఇంటికి కావాల్సినవి కొన్ని అయినా సరే మనకి వస్తాయి. టైంకి ఏమి షాప్కి వెళ్ళలేనప్పుడు, కూరగాయలు ఇంట్లో ఏమీ లేనప్పుడు ఫాస్ట్గా మనం పైకి వెళ్ళిపోతే ఏదో ఒక కూరగాయ దొరుకుతుంది. ఏదో ఒక ఆకుకూర కానీ కూరగాయ కానీ ఏదైనా ఉంటుంది, గోంగూర కానీ ఏదైనా సరే ఉంటుంది. మనకి ఆ రోజుకి సరిపడా కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. అసలు మనకి లేదనేది లేకుండా ఉంటుందన్నమాట మనం మొక్కలు ఇలా పెంచుకుంటే. ఈరోజు కూరగాయలు ఏమి లేవు అనుకుంటాకి లేదు, ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టడం అంటే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.